Hi everyone, welcome to job updates in Telugu YouTube channel. Vijayawada ఎయిర్పోర్ట్లో ఖాళీగా ఉన్నటువంటి సెక్యూరిటీ స్క్రీనర్ ఫ్రెషర్ అనే ఉద్యోగాల కోసం Notification రిలీజ్ చేయడం జరిగింది. స్టార్టింగ్లో శాలరీ మనకి బేసిక్ పే అనేది ముప్పై వేలుగా ఉంటుంది. ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. అది శాలరీ అనేది ఇంకా ముప్పై వేల కంటే ఎక్కువగానే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది మనకి అవసరం లేదు. జస్ట్ మీరు డిగ్రీ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉంటే ఈ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు. విజయవాడలో కూడా మనకి పోస్టింగ్స్ ఉంటాయి. దేశంలో ఉన్నటువంటి వివిధ ఎయిర్పోర్ట్లలో కూడా పోస్టింగ్స్ అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. సో విజయవాడలో కావాలనుకుంటే మనకి విజయవాడలో కూడా పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో కానివ్వండి, వాళ్ళు కూడా దీనికి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కూడా మనం ట్రాన్స్ఫర్స్ కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తారో వీళ్ళు సర్వీస్ అగ్రిమెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎందుకోసము అంటే మీరు తప్పనిసరిగా ఈ సంస్థలో మేము మూడు సంవత్సరాల పాటు వర్క్ చేస్తాము అని సర్వీస్ అగ్రిమెంట్ అనేది రాసుకోవాలి. ఈ అగ్రిమెంట్ ఒకవేళ మీరు టర్మినేట్ చేశారనుకోండి, అంటే మూడు సంవత్సరాలు వర్క్ చేయకుండా మధ్యలోనే వెళ్ళిపోవాలి అనుకుంటే వాళ్ళు అమౌంట్ అనేది ముందే మీతో అగ్రిమెంట్ అనేది చేసుకొని ఉంటారు. ఆ అమౌంట్ అనేది మీరు పే చేసిన తర్వాత వెళ్ళవలసి ఉంటుంది. ఎవరైతే ఇంకా కొద్ది రోజుల్లో పర్మనెంట్ జాబ్స్ కోసం ఎవరైతే ట్రై చేస్తుంటారో, అంటే మంచి మంచి jobs, central government, state government jobs వాళ్ళు ఆఫర్ లెటర్స్ కోసం వెయిట్ చేస్తుంటారు, వాళ్ళు కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే కొన్ని రోజుల పాటు ఇందులో వర్క్ చేసిన తర్వాత మళ్ళీ అమౌంట్ పే చేసి మీరు బయట వెళ్ళాల్సి ఉంటుంది వేరే జాబ్స్ కన్నా వస్తే. ఓకే, మీకు విల్లింగ్గా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఇది ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూద్దాం.
My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్స్ అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే MrVijay డాట్ ఇన్ అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని జాబ్స్ అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏవైనా జాబ్స్ అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇది మనకి డీటెయిల్డ్ Notification. ఇక్కడ సెక్యూరిటీ స్క్రీనర్, ఫ్రెషర్ అనే ఉద్యోగాల కోసం Notification రిలీజ్ చేశారు. టోటల్గా రెండు వందల డెబ్బై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గోవా, లేహ్, పోర్ట్ బ్లెయిర్, సూరత్ మరియు విజయవాడలో మనకి పోస్టింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు విజయవాడ ఎయిర్పోర్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక మనకి లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి పది పన్నెండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు లోపు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెక్యూరిటీ స్క్రీనర్ అనే ఉద్యోగమే కాకుండా పైన మనకి చీఫ్ ఇన్స్ట్రక్టర్ మరియు ఇన్స్ట్రక్టర్ అనే ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఇవి తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఎవరికైనా దీనికి కూడా క్వాలిఫికేషన్స్ ఉంటే దీనికి కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే చీఫ్ ఇన్స్ట్రక్టర్ మరియు ఇన్స్ట్రక్టర్కి ఆన్లైన్లో మనకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. బట్ మనకి సెక్యూరిటీ స్క్రీనర్కి డైరెక్ట్గా సెలెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ Notification అనేది మనకి ఏఏఐ ఎయిర్ ఇండియా ఎయిర్పోర్ట్స్కి సంబంధించి cargo logistics and allied services company limited నుంచి మనకి ఈ Notification అనేది రావడం జరిగింది. ఇవన్నీ కూడా పోస్టులన్నీ కూడా మనకి ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ పైన మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్ అండ్ పర్మనెంట్ జాబ్స్ అనేవి కావు, ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ జాబ్స్కి సంబంధించి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సెక్యూరిటీ స్క్రీనర్ సంబంధించి ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు, బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, ఏదైనా సరే గ్రాడ్యుయేషన్ లెవెల్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేది తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చినా కూడా సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. ఇక ability to read, speak English and also conversant with local language అని మనకి ఇవ్వడం జరిగింది. సో మనకి ఇంగ్లీష్ రాయడం, చదవడంతో పాటుగా ఇక్కడ మనకి లోకల్ లాంగ్వేజ్, మన విజయవాడకి లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు లాంగ్వేజ్ అనేది మాట్లాడడం వచ్చి ఉండాలి మనకి అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఏజ్ లిమిట్ విషయానికి వస్తే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక అప్లికెంట్ ఫీజు విషయానికి వస్తే జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఏడు వందల యాభై రూపాయల అప్లికెంట్ ఫీజు అనేది పే చేయాలి. S C S T, economically weaker section మరియు ఉమెన్ క్యాండిడేట్స్ వంద రూపాయల అప్లికెంట్ ఫీజు అనేది పే చేస్తే సరిపోతుంది. ఆన్లైన్లోనే అప్లికెంట్ ఫీజు అనేది పే చేయవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు మనం అప్లికేషన్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ మోడ్లో మాత్రమే మనం అప్లై చేసుకోవాలి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే మొదటగా మనము ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, డైరెక్ట్ లింక్ని. ఇక అందులోకి వచ్చిన తర్వాత మన యొక్క బేసిక్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఇచ్చి మన క్వాలిఫికేషన్ సంబంధించి, అలాగే మన క్యాస్ట్ అండ్ రిజర్వేషన్ సంబంధించి, ఆధార్, అలాగే recent passport size photos, applicant fee ఇవన్నీ కూడా చేసిన తర్వాత passport size photo and signature upload చేసిన తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మమ్మల్ని మనకి టెస్ట్కి అనేది పిలవడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తారు. అవి ఏంటివి అంటే eye and colour blindness examination conduct చేయడం జరుగుతుంది. అలాగే unimpaired vision and hearing ability test చేస్తారు. అలాగే ఆబ్జెక్ట్స్ని హైలైట్ చేసి ఎక్స్రే ఎక్విప్మెంట్ ద్వారా మనకి రికగ్నైజ్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇక good oral and written communication skills అనేవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ స్ట్రెంగ్త్ అండ్ అబిలిటీ కూడా మనకి ఉండాలి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక శాలరీ విషయానికి వస్తే మనకి సెక్యూరిటీ స్క్రీనర్ అనే జాబ్కి స్టార్టింగ్లో మనకి త్రీ ఇయర్స్ పాటు ఈ ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ అనేది ఉంటుంది. ఆ తర్వాత తర్వాత కూడా ఎక్స్టెండ్ చేయవచ్చు. అయితే ఫస్ట్ ఇయర్లో మనకి ముప్పై వేల రూపాయల పర్ మంత్ ఉంటుంది. సెకండ్ ఇయర్లో ముప్పై రెండు వేల పర్ మంత్ ఉంటుంది. థర్డ్ ఇయర్లో ముప్పై నాలుగు వేల పర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇన్ అడిషన్ టు అబోవ్ అంటే దీంతో పాటుగా మనకి travel allowance, D N S allowance, lodging and boarding allowances అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే లీవ్స్ అనేవి మనకి ఉంటాయి. పద్దెనిమిది రోజులు లీవ్స్ అనేవి ఉంటాయి. ప్లస్ పన్నెండు రోజుల హాఫ్ లీవ్స్ పే లీవ్స్ అనేవి ఉంటాయి. అలాగే నైన్ సిఎల్స్ ఉంటాయి, టూ ఆర్హెచ్ ఉంటాయి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే పిఎఫ్ కూడా ఉంటుంది. పదహైదు వేలుగా శాలరీకి ఈక్వల్గా పిఎఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగిందన్నమాట. ఓకే, ఇవన్నీ. నెక్స్ట్ మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఫోర్ మంత్స్ పాటు ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ ట్రైనింగ్లో ఏమేమి ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ ట్రైనింగ్ అండ్ ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక సర్టిఫికేట్ కోర్స్ అనేది అక్కడ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. అందులో క్వాలిఫై అయితేనే మీకు జాబ్ అనేది తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఈ ట్రైనింగ్ పీరియడ్లో కూడా శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక ఈ సిటిజన్షిప్ అండ్ నేషనాలిటీ విషయానికి వస్తే ఇండియన్ నేషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం జరుగుతుంది. సో ఇక ఈ పోస్టులకు సంబంధించి మనకి నోటీస్ పీరియడ్ రిజిగ్నేషన్ చేయాలంటే మూడు నెలల ముందు నోటీస్ పీరియడ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఆన్లైన్ మోడ్లోనే మనం అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, ఒకవేళ మధ్యలో మీరు వెళ్ళిపోవాలి, మూడు సంవత్సరాలు కంప్లీట్ అవ్వకనే వెళ్ళిపోవాలి అంటే కొద్దిగా అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. దానికి మీరు షూరిటీ బాండ్ అనేది ముందు స్టార్టింగ్లోనే రాయించాల్సి ఉంటుంది అని చెప్పాను కదా. అది ఎంత అంటే చూడండి, లక్ష యాభై వేల రూపాయలకి ఈ షూరిటీ బాండ్ అనేది మీరు రాయించాల్సి ఉంటుందన్నమాట. వన్స్ మీరు త్రీ ఇయర్స్ కంప్లీట్ అవ్వకముందే ఈ జాబ్ని వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ మొత్తం అమౌంట్ని పే చేస్తేనే వాళ్ళు మిమ్మల్ని రిలీవ్ చేయడం జరుగుతుంది. ఇది మీరు ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే అసలు దీన్ని చెప్పకుండా వదిలేయచ్చు ఈ పాయింట్ని, కానీ చాలామంది ఈ మన ఛానల్ చూసే వాళ్ళు మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ గవర్నమెంట్ జాబ్స్కే ప్రిపేర్ అవుతుంటారు. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసి ఉంటారు అండ్ చాలామంది ఇంటర్వ్యూస్ కంప్లీట్ అయి ఉంటాయి అండ్ కాల్ లెటర్ కోసం వెయిట్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి జాబ్లో జాయిన్ అయినప్పుడు ఒకవేళ వన్ ఆర్ టూ మంత్స్లో కాల్ లెటర్ వచ్చిందనుకోండి జాయిన్ అవ్వమని, అప్పుడు మీరు వెళ్ళి జాయిన్ అయితే ఇక్కడ మీకు ఇందులో కానీ జాయిన్ అయితే లక్ష యాభై వేల రూపాయలు అనవసరంగా కట్టవలసి ఉంటుంది. సో సర్వీస్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది కాబట్టి సో అలాంటి వాళ్ళ కోసం నేను ఈ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను, అది మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆన్లైన్లో అప్లై చేసే లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఫస్ట్ ఇక్కడ మీరు registration register here new user అనేది కదా, దానిపైన క్లిక్ చేసి మన యొక్క బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనకి బ్యాక్ వచ్చి మనకి ఇక్కడ మన user I D and password enter చేసి లాగిన్ అయ్యి మనము అప్లికేషన్ అనేది చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇది ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి మన job updates telugu యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.